ఈరోజు వనమహోత్సవం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిఎఫ్ఓ గారి సారధ్యంలో చాలా పెద్ద ఎత్తున మహిళ అధికారులు చెబుతూ ఉంది మా జిల్లాకి ఇచ్చిన టార్గెట్ దాదాపు యాభై మూడు లక్షల చెట్లు ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా పెట్టిన ప్రతి మొక్కను సంరక్షించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము అలాగే అధికారులుగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చాలా సిద్ధశుద్ధితోటి ఆ మొక్కలను కాపాడుకుంటాం దీంట్లో పెద్ద ఎత్తున స్కూల్ పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ సామాజిక కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తూ పర్యావరణాన్ని రక్షించుకోవాలన్న మంచి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని చెప్పి మా ప్రభుత్వ సంకల్పం అందులో భాగంగానే ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ జిల్లాను మొత్తం తెలంగాణలోనే అటవీ సంపద విషయంలో ఉన్నతంగా కేసు చెప్పి మా అందరి సంకల్పం కొత్తగా వచ్చిన కలెక్టర్ కూడా ప్రోగ్రామ్ చాలా సీరియస్గా తీసుకుని మానిటరింగ్ చేయడానికి కూడా ఒక అధికార వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు ఆ అధికార వ్యవస్థకు మా తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది మా చైర్మన్ గారు కూడా ఉన్నారు వారు కూడా మొత్తం జెడ్పీ యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా మొక్కల సంరక్షణ కోసం విధి విధానాలు ఎట్లా రూప రూపకల్పన చేయాలని చెప్పి వారు కూడా ఆలోచన చేస్తాం ఒక్కటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం ఈ సంవత్సరం నుంచి కూతు మంత్రంగా రికార్డుల కోసం చెట్లు నాటే కార్యక్రమం ఖచ్చితంగా నాటిన ప్రతి చెట్టు కూడా పెరిగి పెద్దదై ఈ ప్రాంతం వాసులకు నీడనీయాల ఇక్కడ వర్షాలు వచ్చేటట్టుగా పెద్దగా అయితే ఖచ్చితంగా ఇక్కడ రైతులకు జరుగుతుంది ఇక్కడ చుట్టూ ఉంటున్న గ్రామాల రైతాంగానికి కూడా నేను చెప్తా ఉన్నా చెట్టును కాపాడుకోవడం అనేది ప్రతి రైతు తప్పనిసరిగా చేసుకోవాల్సిన పని ఎందుకంటే ఆ చెట్లు ఉంటేనే వర్షాలు వస్తాయి వర్షాలు వస్తేనే బోర్లు రీఛార్జ్ అవుతాయి కాబట్టి ఇదంతా ఒక సైకిల్ ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కాడి నుంచి ఆరేండ్ల పసిపిల్లల కాడి నుంచి అరవై ఏళ్ళ వృద్ధల దాకా అందరూ కూడా పర్యావరణ రక్షణ కోసం అడవులను పెంచుకోవడం కోసం చెట్లను సంరక్షించుకోవడం కోసం అలా ఒక చేయిస్తేనే మన పాలమూరు హరిత పాలమూరుగా ఒక నందనవనంగా మారుతుంది దానికి మీడియా కూడా సాయ సహకారాన్ని అందించాలని చెప్పి ఈ వన మహోత్సవం జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా మనవి తెలుసుకుందాం ஆனா போட முடிச்சுட்டு